Hi friends, welcome to my channel Jaikishan one five six. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మేము వరి పొలం కలుపు తీస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, కూలోళ్ళు వచ్చిండ్రు, మొత్తం కలుపు తీసుకుంటూ పోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే కొంచెం అక్కడక్కడ రోగం ఉంది ఫ్రెండ్స్. ఇట్లా చేయిలు ఉడిపితే ఆ పురుగులన్నీ ఇట్లా భూమి మీద పడి చనిపోతాయని చెప్పేసి కలుపు తీపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక పది మంది వచ్చిండ్రు ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం తీస్తున్నారు కలుపు. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, వాళ్ళ సౌండ్, వాళ్ళు మాట్లాడే సౌండ్ కూడా కొంచెం బ్యాక్గ్రౌండ్లో వేసాను ఫ్రెండ్స్. మీరు చూడండి ఎంత ఫన్నీగా మాట్లాడతారో వాళ్ళైతే. ఇక్కడ మీరు మొత్తం చూసుకోండి ఫ్రెండ్స్. ఇక కలుపు తీస్తున్నాం మేము. మొత్తం కలుపు తీసిన తర్వాత మళ్ళీ ఒకసారి నూనె కొట్టాలా ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీసారి కానీ ఇంకా నూనె కొడితే ఇంకా వరిసేను అనేది నైస్గా వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక ఇప్పుడు ఎర్ర తెగులు వచ్చింది అక్కడక్కడ లైట్గా. ఇంకా నూనె కొడితే మళ్ళీ మళ్ళీ పోదని కలుపు తీపిచ్చి మళ్ళీ నూనె కొడుతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చెయ్యి లోపితే భూమి అనేది మొత్తం ఇక దాంట్లో దాంట్లోకి చెయ్యి తగిలినప్పుడు పురుగులన్నీ రాలిపోతాయి ఫ్రెండ్స్, భూమి మీద పడతాయి కదా. అట్లా అన్నట్టు ఇక మేము కలుపు తీపిస్తున్నాం ఫ్రెండ్స్. కలుపు తీపిచ్చిన తర్వాత ఒక త్రీ డేస్ ఊకుండి ఇంకా మళ్ళీ నూనె కొడతాం ఫ్రెండ్స్. ఇక నూనె కూడా కొట్టినాం ఫ్రెండ్స్. ఈ కలుపు తీసి ఒక వారం అవుతుంది. ఇక వారం కందడు నూనె కొట్టిన ఈ వీడియో పెట్టిన త్రీ డేస్ తర్వాత వీడియో పెడతాను ఫ్రెండ్స్, నూనె కొట్టిన వీడియో కూడా.
పనిచేస్తాడు, కార్ సార్ పనిచేస్తాడు.
ఇక చేను అయితే ఇప్పుడు మొత్తం మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఆ చేను వీడియో కూడా మీకు చూపిస్తానులే ఫ్రెండ్స్, చిన్న షార్ట్ వీడియోలో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజుగా కూలోళ్ళు వచ్చిండ్రు ఫ్రెండ్స్. ఎందుకో నాకు ఈరోజు నసుకుల్లా నాలుగు గంటలకే రావాలనిపించింది ఫ్రెండ్స్. అందుకోసమే నాలుగు గంటలకు వచ్చి నీళ్ళు పెట్టినా ఫ్రెండ్స్. నీళ్ళు పెట్టిన దానికే మంచిగా అయింది, లేదంటే కరెంట్ వచ్చేసి పది గంటలకు పోయింది ఫ్రెండ్స్. పది గంటలకు పోయిన కరెంట్ వచ్చేసి దగ్గర దగ్గర మళ్ళీ ఐదు గంటలకు వచ్చింది. ఇక ఎందుకో నాకు అట్లా అనిపించింది కాబట్టి నేను వచ్చి పెట్టినా ఫ్రెండ్స్. నీళ్ళు పెట్టినా కాబట్టి సరిపోయింది. ఇక ఇప్పుడు మీకు స్టార్టర్ డబ్బాని కూడా చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఈరోజు మా పొలంలో కలుపు తీయడానికి వచ్చారు కూలోళ్ళు. అక్కడ మీకు కనపడుతున్నారు కదా, చూసుకోండి, కూలోళ్ళు వచ్చిండ్రు కదా. ఇక్కడ స్టార్టర్ల కరెంట్ పోయింది ఫ్రెండ్స్. పొద్దున పదకొండున్నరకు పోయింది, ఇంకా వచ్చలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి.
ఫ్రెండ్స్, మా వీడియో కన్నా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, చేను వచ్చేసి నూనె కొట్టినాం ఫ్రెండ్స్. ఇంత నైస్గా అయింది ఫ్రెండ్స్, మీకు కనపడుతుంది కదా పొలం వచ్చేసి. Bye friends, bye bye.